నా పేరు దేవరాజు. నేను నేను న్యాయవాది. నేను పట్టణ TDP సెల్ సభ్యుడిగా ఉన్నా. నేను నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే మార్చి నెల ఇరవై మూడు నాలుగో తేదీ రెండవ వార్డు సచివాలయం నందు పట్ట వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు దేవా గారు మరియు ఇతర వైఎస్ఆర్సీపీ పట్టణ పట్టణ వైఎస్ఆర్ లీడర్లు అందరూ కూడా రెండవ వార్డులో ప్రవేశించి అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడున్న వాలంటీర్స్ అందరూ కూడా మీరందరూ కూడా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేయాలని, అదేవిధంగా ఓటర్లని కూడా ఓటర్లను కూడా భయభ్రాంతులు చేసి ఓటు వేయించే బాధ్యత మీదే అని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ విషయంపై మేము వెంటనే స్పందించి ఆదోని పట్టణ రెండవ వార్డు ఇన్ఛార్జ్ అయిన తిమ్మప్ప గారు మరియు మిగతా సత్యనారాయణ గారు, జయరాం గారు మరియు విరూపాక్షి గారు విరూపాక్షణ గారు అందరు కూడా ఈరోజు మేము సబ్ కలెక్టర్ గారికి మా యొక్క రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. వారి మీద వెంటనే ఎలక్షన్ కమిషన్ ప్రకారము వార్డు సచివాలయంలో ఉన్న వాలంటీర్లను ఎవరు కూడా ఈ ఎలక్షన్లు ఉపయోగించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ అక్కడున్న వాలంటీర్స్ భయభ్రాంతులు చేసి వైఎస్ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఆ రోజు ప్రవేశించి అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడున్న సచివాలయం ఉద్యోగులందరూ కూడా భయ భయభ్రాంతులు చేసి ఆ రోజు చేయడం జరిగింది. కాబట్టి వారి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదోని TDP సెల్ తరఫున ఆడో మేము విజ్ఞప్తిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు వెంటనే స్ప స్పందించి మీనాక్షి అన్న గారు కూడా వెంటనే ఈ విషయం జరిగిన విషయం వెంటనే పై అధికార పై అధికారులకు తెలియజేయాలని చెప్పేసి మీనాక్షి అన్న గారు చెప్పడం జరిగింది. ఆయన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము వచ్చి కలెక్టర్ గారికి వెంటనే మా యొక్క విన్నపాన్ని తెలియజేసినాము. కాబట్టి మీరు వెంటనే పై అధికారులు అక్కడ ఉన్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
బావాజీపేట
బావాజీపేట, వాల్మీకి నగరం.
నా పేరు తిమ్మప్ప. వాళ్ళు ప్రజాప్రతినిధి, వాళ్ళ కౌన్సిలర్ సురేష్ పెట్టుకొని మాట్లాడినా ఏదో ప్రజల గురించి అనుకుంటుంటే ఒక పట్టణ అధ్యక్షుడు పోయి దేవా వైఎస్ఆర్సీపీ దేవా పోయి ఆయన సచివాలయం ఉద్యోగ వాలంటీర్లు పెట్టుకొని మీటింగ్ చేయడం తప్పు. అది వాళ్ళకి తెలుస్తుందో లేదో తెలియదు, కానీ వాళ్ళ ప్రజాప్రతినిధులు ఎవరైనా పోయి పెట్టుకొని మాట్లాడవచ్చు, ఏదైనా కానీ చేయొచ్చు. కేవలం ఆయన ఒక పట్టణ అధ్యక్షుడు పోయి అట్లా చేయడం తప్పు, దౌర్జన్యం కింద వస్తుంది. వైఎస్ఆర్సీపీ నాయకులకు వాళ్ళకి తెలుస్తుందో లేదో మాకంటే తెలియదు, కానీ ఏదైనా ఉంటే వాళ్ళు మీటింగ్లు పెట్టుకునేదంటే ఒక దేవాలయంలోనో ఏడైనా పబ్లిక్లోనో ఏడో కానీ పెట్టుకోవచ్చు, కానీ ఒక సచివాలయంలో పెట్టుకుంటే చాలా తప్పు. ఇలాంటిది మంచి పద్ధతి కాదు. అక్కడ ఉండే వాళ్ళని భయప్రాంతులు చేసి మా పార్టీకి చేయండి అనే విధంగా మాట్లాడాలని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇలాంటిది ఏదైనా ఉంటే మీరు సపరేట్ మీటింగ్ పెట్టుకునండి, చేసుకోనండి, అది మీ ఇష్టం. అది ఒక అధికార ఆఫీసులో ఉన్న పార్టీ గురించి చెప్పడం తప్పు. అదే ఆ సచివాలయంలో ఉన్న పార్టీ జెండాలు కానీ నా కళ్ళెదురుగా తీసుకుపోయినాడు. ఇలాంటివి చేయడం చాలా తప్పు. ఆఫీసర్లు అక్కడ నిద్రపోతున్నారో ఏమో మాకంటే తెలియదు, కానీ మంచిది కాదు. ఈ రోజు ఆ పార్టీ వాళ్ళు అడగచ్చు, రేపై నేను అడగచ్చు, వాళ్ళు ఆ రోజు కూర్చున్నారు, ఈ రోజు నాకు ఇవ్వండి అని. కానీ ఇలాంటి మనము పార్టీ పరంగా ఎవరు పోయేదొద్దు. ఏదైనా ఉంటే ప్రజల సమస్యలు ఉంటే తీసుకుపోయి అక్కడ ఉండే అధికారులను అడిగి పని చెప్పుకుందాం. కానీ ఇలాంటి పార్టీలు దయచేసి ఏ సచివాలయమే కాదు, ఎక్కడ మున్సిపల్లా కానీ ఇక్కడ ఎక్కడ కానీ అధికార ఆఫీసుల్లోనా మన పార్టీల గురించి మాట్లాడుకునేది వద్దు. ఏదన్నా ఉంటే ప్రజలకి మంచి పనుల గురించి అడుక్కొని పని చెప్పుకుందాం.